డిసెంబర్ 2వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో 10 గంటల 15 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250, 300 వరకు పలికాయి. రెండో రకం కాయలు 300 నుంచి ప్రారంభమై 350, 400, 450 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 450 రూపాయల నుంచి ప్రారంభమై 500, 550 రూపాయల వరకు పలికాయి. ఇక కోలార్ మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం 565 రూపాయలు టాప్ రేటు, 565 రూపీస్, 565 రూపాయ. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.